ఇట్లా చూడు అక్కడ అది ఇప్పుడు చదవద్దులే. ఉద్దేశం ఏమంటే ఈ నెల 26వ తేదీ మహాశివరాత్రి. ఈ శ్రీ సత్యసాయి జిల్లా మన ఓడిచెరువు మండల కేంద్రం సమీపంలో ఎంకొత్తపల్లి బంగారు బండపై వెలిసిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆవరణలో అనేక దేవాలయాలు కడుతున్నాం, ఉపాలయాలు. అందులో భాగంగా మొన్ననే 50 రోజులు అయిపోయింది, శివాలయం శివప్రతిష్ఠ అయిపోయింది శివలింగం. ఈ మహాశివరాత్రికి మొట్టమొదటిసారిగా ఆ గుడిలో స్పర్శ దర్శనం అంటే శ్రీశైలము తరహాలో, అంటే శ్రీశైలం ఎట్లంటే స్పర్శ దర్శనం అంటే సాధారణ భక్తుడైనా ధనవంతుడైనా పేదవాడైనా స్వామిని స్మరిస్తూ వాళ్ళకున్న స్తోమతతో మంచినీళ్ళైనా మంచి గంగైనా జలమైన పోసి శిరస్సు లింగం పైన తాకి పూజలు చేసుకునే అలాంటి శ్రీశైలం. అందుకు ఈ అయ్యప్ప స్వామి దగ్గర ప్రత్యేకత ఏమంటే ప్రతిసారి కూడా ఆ విద్యాగణపతి అంటే ఎక్కడ లేదు విద్యాగణపతి. ఆ విద్యాగణపతి అంటే దానికి ఉంది. ఈరోజు శివలింగం అంటే అన్ని చోట్ల ఉన్నాయి, ఎక్కడ ఇది లేదు. ఈ స్మరించుకుంటున్న దానికి ఆ రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ప్రతి భక్తుడు నీళ్లు గంగను జలం పోసి ఆ రోజు చేసుకుంటాడు. ఆ రోజు సాయంత్రం ఏమంటే ఇక్కడ విషయం వస్తుంది. జాగరణ అనేది మన మండలంలో ఎక్కడ మూకుమ్మడిగా చేసింది లేదు. మొట్టమొదటిసారిగా అయ్యప్ప స్వామి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప సన్నిధిలో మొదలు పెట్టినాం ఈసారి. ఆ జాగరణ రోజు భరతనాట్యం, కూచిపూడి, కథకళి ఇవన్నీ కూడా మన తహసీల్దార్కి ఎక్కువ, మన రెవెన్యూ పోలీస్కి ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. మన తహసీల్దార్ ఆఫీస్లో ఒక ఉద్యోగస్తులు వాళ్ళ అమ్మాయిలు వస్తున్నారు ఆ రోజు ప్రదర్శన చేయడానికి. ఆ పేరు చెప్తా. ఆ భరతనాట్యము, కూచిపూడి, కథకళి ఇవన్నీ కూడా అవంతా 4 గంటలు సరిపోతుంది. జానపద కళాకారులు కోలాట, చెక్క భజన, జక్కి, హరినామ సంకీర్తన అంటే భజనలు ఆ వేళ లోపల తెల్లారిపోతుంది. ఇవన్నీ కూడా ప్లాన్ చేసి హాయిగా 6 గంటల నుంచి తెల్లారి 6 గంటల వరకు ఆడుతూ పాడుతూ ఇవి జరుగుతాయి. చిన్నపిల్లలకి మ్యూజిక్ చైర్స్, అంతాక్షరి ఇవన్నీ బండ ఎంత ఉందో అంత ఉంది, 5 ఎకరాలు ఉంది. లైటింగ్స్ చేసి ఇది మొదటిసారిగా చేస్తున్నాం. ఇది కావున మండల వాసులు, ఇతర గ్రామస్తులు, ఇతర మండలాల్లో అందరూ కూడా భక్తులు, ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ రెవెన్యూ కార్యాలయం తరపున కూడా వాళ్ళు దీన్ని గ్రామ స్థాయిలోకి వాళ్ళ సిబ్బందితో పంపించి మరింత భక్తుల్ని చేరజేయాలని కోరుకుంటూ స్వామి ఒక మాట తహసీల్దార్ గారు. అంతే కదా.